వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. అతులిత బలధామం స్వర్ణశైలావదే నీలిమఖ శ్యామ పురాణపురుష పుండరీకాక్ష నందనందన గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద. నవనీత చోర పశుబాలకతే పాప విమోచన దుష్ట సంహార దురిత నివారణ హిత పరిపాలక కష్ట నివారక వజ్రమకుటధర వరామూర్తే గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద. గోపిజనలోల గోవర్ధనోదార దశరథ తనయ గజముఖమర్దన పక్షివాహన పాండవ ప్రియ నట్టగోమ మధుసూదనార్య వరానసింహ గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద. గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద. మోహన శ్రీరామ బలరామానుజ దౌత్యగర్విధర వేణువాన ప్రియ వెంకటరమణ శ్రీనారాయణ శ్రీగోపాలక దరిద్ర పోషక ధర్మ గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద. అనాథ రక్షక ఆపద్బాంధవ శరణాగత వత్సల కరుణాసాగర కమలదళాక్ష కామిత వరద పాప వినాయక సాయి మురారే శ్రీముద్రాంకిత గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద. శ్రీవత్సాంకిత ధరణి నాయక దినకర తేజ పద్మావతి ప్రియ ప్రసన్నమూర్తి అభయాస్త నతావతార శంభుచక్రధర గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ. మన భద్రాచల క్షేత్రంలో తిరుమల తిరుపతి దేవస్థానం వారి యొక్క వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహంతో హిందూ సాంప్రదాయాన్ని చక్కగా నాగేంద్ర రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో హిందూ ధర్మ ధర్మ ప్రచార ప్రకారంగా నాగేంద్ర రెడ్డి గారి వారి యొక్క ఆధ్వర్యంలో చక్కగా ఏదో ఒక దేవాలయంలో హిందూ సాంప్రదాయ ప్రకారంగా ఉండేటువంటి దేవాలయాల్లో సంవత్సరానికి ఎక్కడో ఒక చోట ఏదో నెలలో ఏదో వారంలో ఒక మూడు రోజులు ఐదు రోజులు ఈ పక్క పక్కన ఉన్న గ్రామంలో ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి ప్రతి గ్రామానికి వెళ్ళి అక్కడ హిందూ సాంప్రదాయంలో ఉన్నటువంటి ఆలయాల్లో చక్కటి ఆ వెంకటేశ్వర స్వామి వారి యొక్క కథలు, అలాగే రాముల వారి యొక్క భక్తి పాటలు, హనుమత్ చాలీసా, శివారాధన, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం, గణపతి సమస్త దేవతల యొక్క భక్తి పాటలతోటి ఆ హిందూ సాంప్రదాయాన్ని, ఆ హిందూ సాంప్రదాయంలో మనం ఎలాగైతే దేవుని మనం కొలుచుకుంటే ఆ స్వామివారు మనకి కటాక్షాలు ఇస్తారు. ఏ విధమైనటువంటి భక్తి పాట పాడినా ఆయన గురించి మనం భక్తిగా నామస్మరణ చేసినా సమస్త బాధలు పోతాయి. అలాంటి చక్కటి అవకాశాన్ని వాడు చేస్తూ ఆ యొక్క వాడు చేసే యొక్క ధ్వని, ఆ పాట ధ్వని మన చుట్టుపక్కల ఉన్నవాడు విన్నా సమస్త గ్రహదోషాలు పోతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి.
ఆయిల్ ప్యాకెట్లు తెచ్చి
ముఖ్యంగా మన భద్రాచలంలో సుబ్రహ్మణ్యేశ్వర ఆలయంలో
ఆయిల్ ప్యాకెట్ ఓ రెండు తెచ్చుకుంటాను. మొన్న ఒకటి తెచ్చినాక పోయింది.
మంగళవారం మొదలుపెట్టారు మూడు రోజులు. ఈ మూడు రోజులు కూడా మంగళవారం హనుమత్ చాలీసా చేశారు. రెండవ రోజున బుధవారం గణపతి మొదలు అన్ని దేవతల యొక్క భక్తి పాటలు, అలాగే గురువారం వెంకటేశ్వర వారి యొక్క ఆరాధన, గోవిందనామాలు, భక్తి గీతాలు. ముఖ్యంగా చెప్పేది ఏంటంటే మన ఆలయం చాలా విశిష్టమైన ఆలయం. ఇది పూర్వకాలంలో దండకారణ్యం. ఈ అరణ్యంలో, ఈ యొక్క ఆలయంలో ఆలయం ఉన్న స్వామి యొక్క దగ్గర ఒక పాము పుట్ట ఉండేది. ఆ పుట్ట మీద వెలిసినటువంటి సుబ్రహ్మణ్యుడు. ఈ సుబ్రహ్మణ్యుడికి ఎవరైతే భక్తి శ్రద్ధలతోటి ప్రదక్షిణాలు చాలా విశేషం ఈ ఆలయానికి. ఎవరైతే భక్తిగా నలభై ఒక్క ప్రదక్షిణ చొప్పున ఇరవై ఏడు రోజులు ఎవరైతే ప్రదక్షిణ చేస్తారో ఈ ఆలయంలో వాళ్ళకి తప్పక కోరిక నెరవేరుతుంది. అలాగే ముఖ్యంగా ఈ సుబ్రహ్మణ్యుడు ఏదైనా ఒక ఆహారం మీద కూర్చుంటాడు. అలాంటిది పానవాటం మీద పరమేశ్వరుని చుట్టుకుని కౌగులించుకున్నట్టుగా ఆ యొక్క పరమేశ్వరుడు తండ్రిని దగ్గర తీసుకున్నట్టుగా ఈ యొక్క దర్శనమిస్తాడు. ఐదు ముఖాలైనటువంటి సుబ్రహ్మణ్య స్వామి వారు, పంచముఖ సుబ్రహ్మణ్య స్వామి వారు. ఈ పంచభూతాలు కూడా ఏ భూతం కూడా మనల్ని ఇబ్బంది పెట్టకుండా ఈ సుబ్రహ్మణ్య స్వామి వారిని భక్తి శ్రద్ధలతోటి ఓం శరవణ భవ అనే మంత్రం ఎవరైతే స్మరించుకుంటూ ఆలయంలో ప్రదక్షిణలు చేస్తారో ఏ విధమైన కోరిక ఉన్నా ఆ కోరిక తప్పక తప్పక నెరవేరుతుంది. అలాగే ముఖ్యంగా విశేషం ఏంటంటే ఈ ఆలయంలో కళ్యాణ సుబ్రహ్మణ్య స్వామి వారిగా, సంతాన సుబ్రహ్మణ్య స్వామి వారిగా ఏ విధంగా ఆయన్ని మనం కొలుచుకుంటే ఆ విధంగా దర్శనమిస్తాడు, మన కోరిక తప్పక నెరవేరుతుంది. ఇంతటి చక్కటి అవకాశం ఇచ్చినటువంటి హిందూ సాం హిందూ ధర్మ ధర్మ ప్రచారం వారు చక్కటి అవకాశాన్ని కలగజేశారు. ఈ యొక్క అవకాశం అందరికీ రావాలి. అందరి యొక్క ఆలయంలో ఈ యొక్క ధర్మ సందేశాల గురించి చెప్పుకుంటూ ఆ వెంకటేశ్వర ఆరాధన చేసుకుంటూ ఆ గోవిందనామాలు ఎవరైతే చదువుకుంటారో వారికి విశిష్టమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే వీరారెడ్డి గారు, నాగేంద్ర రెడ్డి గారు చాలా చక్కటి కృషి చేస్తున్నారు. అలాగే మన బజార్ లో ఉన్నటువంటి సునీత గారు, వరలక్ష్మి గారు, సుశీల గారు, మీరమ్మ గారు.
గుణ సాగర దేవ దేవ లోకముసాగర మహావీర నమ భజరంగే తుమరే బాలా తుమరే సంగే ఆదబంధారు గజావిరాజ కాందే మురా జనేవుదాదయి చింతామాన తునియతినాదుర రామరాజ కరివే కోఆతుర సూక్ష్మ రూపధర శ్రేయ రామ వికట రూపధరి లంక జరామ రాయ సజీవన లఖన సియారే రఘువీరా గుణనాయే పాదవదన కుమరోయ సగావై అకలయ దేవతే కంద జగావై యమ కుబేర దిగపాల జాతే కవి గోవిద కవి పకై కాదే కుమరో మంత్ర జగేతన బాణ లింగేశ్వరమయ సబయ జనానా ప్రభుమూర్తిగా మేముగమాయే జలవిరాంగి గయే అచర జనాయే రామ దులారే తుమర గవారే ఓ నరకామిను వైవారే పావన వేద సమారోహామై కాంత
భూత పిశాచ
నాసై లోకై భవ దేవా సర్వసంకట హనుమత దేవా.
సంకట హనుమాన సురావై మన ప్రభ వచన జన జోలావై.
భవ రామ మంత్రి రాజా వినగే రాజా కరపు మాతా.
ఔర మనోరథ సోపడిలావై సాతు హంస జీవన ఫలదావై.
సారో యుగ వర రామ కుమార ఐ పరదేశే గజ బుద్ధిమారా.
సాధు సంకటే తుమ రఖవారే అసుర నికందన రామ దువారే.
అంగ నవనిధియే భవ వరదిన జానకి మాతా.
రామ రసాయన తుమరే సాధ సదా రహో.
తుమరే భజన రామ గోవా వై జన్మ జన్మ కే దుఃఖ విసరావై.
సంకటాల రఘువర పురజాయి జహ జన్మ హరి భక్త కాయి.
ఔర దేవతా చింతన రై హనుమత తేజే సర్వ సుఖ కరై.
సంకటాచరణి జై భవీరా లోక మిలై హనుమత బలవీరా.
జై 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 హనుమాన సదాయ కృపా కరో గురుదేవ కినాయే.
సహసవాన పటకర జ్యోతి కోసలి బంది మహాసుఖోయి.
జోయ హరే హనుమాన చలేసా ఓ పితా की గౌరీసా.
తులసీదాస్ సదా హరి సేనా
జయ హనుమాన జ్ఞాన గుణ సాగర జయ కపీశ సుఖ ఉదాగర.
రామదూత అతులిత బలధామ అంజని పుత్ర
మహావీర విక్రమ బజరంగే సుమర నివార సుమతి సంగే.
కంచన వరణ విరాజ సువేశ కానన కుండల కుంచిత కేశ.
పాద బంజారు సజా విరాజై కాంతే ముదాతనే ముదారై.
శంకర సువన కేసరి నందన తేజ ప్రతాప నాటక వందన.
జవన రామచంద్ర के काज सवारे आय सजीवन लखन जियाए श्री रघुवीरा प्रभु रमाए।
రఘుపతి कीन्ही बहुत बड़ाई
పరవదన కుమరోజ సయావై అపరయ దేవతి కందలనావై.
సనకాదిక బ్రహ్మాది మునీస నారద శారద సహిత.
రామ దువారే కుమర కవారే ఓ మహారాజా బిను పైపారే.
పవన है तुम्हारे शरणा तुम रक्षक काहू को डरना।
పావని కుమారు ఆగై తినోరు కాంతులు నామే గురు రాజా ఆవే రజబ నామ సునావై.
मनस
పారో యుగ బల పాప కుమార ఐ పరమిందే కదబుదియారా.
సాధు సంగ.